మా విలేజ్ మన సురేంద్ర గారి దగ్గరికి వచ్చాము. ఈ వాళ్ళ తోటలో ఉన్నాము. ఒకసారి సురేంద్ర గారితో మాట్లాడదాము. అది తను వాడుతున్నాడు, ఎట్లా పనిచేస్తుంది ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, ఒకసారి చెప్పండి ఎట్లా వాడుతున్నారని.
నా పేరు చిలకంటి సురేంద్ర అండి. మా నందిగామ, ఎటపాక మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇది గత 5 సంవత్సరాల నుంచి నేను ఆమె వాళ్ళది అప్స80 వాడటం మొదలుపెట్టాను. స్ప్రేయింగ్లో అయితేనో ట్యాంక్కి 20 లీటర్స్కి వచ్చి 10 ml వాడుతున్నాను. భూమిలో అయితేనో ఒక కట్టకు వచ్చేది 100 ml లెక్కన భూమిలో మన పైపాటిలో కానీ మందు చల్లేటప్పుడు కానీ వరి పొలంలో అయితేనో మందులో కలిపి చల్లుతున్నాను కట్టకి 100 ml. పైపాటు మిరప తోటలో అయితే మాత్రం 100 ml కలిపి పైపాటులో లెక్కన పోసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ అయితే ప్రతి దానికి మందులు మనం ఎక్కువ వేసుకోని అవసరం లేకుండా ఎకరానికి 2 కట్టలు వాడేటప్పుడు ఒక కట్ట వాడితే సరిపోయినంత పనితనం చూపెడుతుంది. పై స్ప్రేయింగ్లో అయితే మాత్రం 10 ml వాడితే ఒక గమ్ము మన వర్షం పడినా కానీ ఎండ వచ్చినా కానీ ప్రతి ఒక్క మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లు ఉన్న పరిస్థితుల్లో ఏ మందు కొట్టినా 2000 రూపాయల మందు కొడతాం. దాంట్లో కలిపి ఒక 10 ml కలిపి వాడుకున్నట్లయితే ప్రతి ఒక్క ప్రోడక్ట్ను కూడా మనం ఏ మందు కొట్టినా కానీ ఆ మందును పనితనం అలాగే చూపెడుతుంది. నేను వాడటం మొదలు పెడుతున్నాను. ప్రతి మా పక్కనున్న రైతులకు కూడా ఈ మధ్యనే వాడటం అని చెప్తున్నాను. ఈ మందు మాత్రం బాగా పనిచేస్తుందండి. రైతులు కూడా అందరూ వాడుకుంటే మంచిదని నేను చెప్తున్నాను.
అట్లాగే ఇప్పుడు మీ అనుభవంతో చెప్పండి, అంటే మిగతా రైతులు వాడుకున్న వాళ్ళకి ఏ విధంగా లాభం చేకూరుతుంది ఒకసారి చెప్పండి.
ప్రతి ఒక్క మందులో కలిపి నువ్వు ఎకరానికి 10 కట్టలు వేసే మందుని 5 కట్టలతోనే దీన్ని సులభంగా మనం పనితనం 10 కట్టల మందుని 5 కట్టల మందులు వాడుకుంటే ఆ పనితనం అలాగ ఉంటుందండి. పై స్ప్రేయింగ్లో కూడా మంచిగా నీకు ప్రతి ఒక్క మరి గమ్ము కంటే గమ్ము ప్రతి ఒక్క అన్ని కంపెనీలు ఉన్న వేస్ట్ జోలో ఇంకోటి ఏమైనా గమ్ము వాడుతున్నారు. దీన్ని వాడుకోవటం వల్ల ఆమె కంపెనీ వాళ్ళది అప్స80 వాడటం వల్ల ప్రతి ఒక్క అర్జు అంటే ఇది భూమిని గుల్లపరిచింది, భూమిలో వేసుకుంటే భూమిని గుల్లపరిచింది, పైన స్ప్రేయింగ్ చేస్తే మందు పనితనం ఎక్కువగా చూపెట్టుతుంది నా అభిప్రాయం అండి.
ఓకే అండి, ఒకసారి పంటను చూద్దాం ఒకసారి అండి. ఇది ఎన్ని రోజులు అవుతుందండి పంట?
45 రోజులు అవుతుందండి పంట.
ఒకసారి చూడండి పంట, ఇదండి పంట, ఇది పంట.